సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం, ప్రైవేటు బస్సు బోల్తా, పది మందికి గాయాలు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ జిల్లాలో మనం ఉదయం ప్రైవేటు బస్సు ప్రమాదానికి గురైంది. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు అడ్డాకుల సమీపంలో నలభై నాలుగో నెంబర్ జాతీయ రహదారిపై అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మందికి స్వల్పంగా, మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైన వారిలో మియాపూర్కు చెందిన వంశీ, బెంగళూరుకు చెందిన ప్రజ్ఞ, పరిమిత ఉన్నారు. వెంటనే స్పందించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం పదిహేడు మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. నలభై నాలుగో రాజ్య జాతీయ జాతీయ రహదారిపై ప్రైవేట్ బస్సు ఘోర ప్రమాదం జరిగిందనమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను.